హలో అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చిమిర్చితో గోరుచిక్కుడుకాయ కర్రీ అండి. ఎప్పుడు టమాటో వేసి కర్రీ కాకుండా ఇలా ఒకసారి పచ్చిమిర్చి పేస్ట్ వేసి చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో అయినా చపాతీలో అయినా చాలా బాగుంటుందండి. ఒకసారి ఎలాగ చేయాలో చూసి ట్రై చేయండి. ఇది అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన విధంగా చూసి ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి. ముందుగా మనం గోరుచిక్కుడుకాయలన్నింటినీ ఒలుచుకొని శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని వాటర్ పోసుకోవాలి. అలాగే కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ రానివ్వాలండి. ఈ కర్రీలో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పచ్చిమిర్చి పేస్ట్ కదా. అది ఎలా అంటే శుభ్రంగా కడుక్కోవాలి పచ్చిమిర్చీలని. తర్వాత వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వెల్లుల్లిపాయ పొట్టు తీసి పచ్చిమిర్చి ముక్కలండి నేను ఒక 10 నుంచి 12 వరకు తీసుకున్నాను. స్పైసీ ఎక్కువగా ఉంది కాబట్టి తక్కువగా ఉంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే వెల్లుల్లిపాయలు పొట్టు తీసి వేసి మిక్సీ పట్టుకోవాలి. మరీ పేస్ట్లా అవసరం లేదండి, ఇలా పట్టుకుంటే సరిపోతుంది. తర్వాత కర్రీ చేసుకోవడానికి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి వేడయ్యాక కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, అలాగే ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. కరివేపాకు, పచ్చి శనగపప్పు, అలాగే మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అవి కొంచెం కలర్ మారాక ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకోవాలండి. నేను ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే కొద్దిగా కలర్ కోసం పసుపు వేసి ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం ముందుగా పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. కర్రీ టేస్ట్ అనేది పచ్చిమిర్చి వేగటంలోనే ఉంటుంది. పచ్చిమిర్చి పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయిపోవాలి. అప్పుడు ఆయిల్ అంతా బయటకు వస్తుంది కదా. ఆ టైంలో మనం ముందుగా ఉడికించుకున్న గోరుచిక్కుడుకాయలన్నింటినీ వేసుకోవాలండి. ఇవి మొత్తం వేసేసి ఆయిల్లో ఇంకా పచ్చిమిర్చిలో బాగా కలిసేలాగా గోరుచిక్కుడుకాయలను కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలిపేసి సరిపడా సాల్ట్ని వేసుకోవాలండి. ఎందుకంటే మనం ముందు ఉడికించేటప్పుడు కూడా వేసాం కదా, ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి. తర్వాత మూతను పెట్టి ఒక 5 నిమిషాలు సిమ్లో ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించడం వలన పచ్చిమిర్చిలో ఉన్న ఘాటు మొత్తం గోరుచిక్కుడుకాయల్లోకి వెళ్ళి చాలా టేస్టీగా అవుతుందండి. ఇలా మొత్తం కలిపేసి మళ్ళీ ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించారంటే కర్రీ రెడీ అయిపోతుందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలో అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. అలాగే చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడు టమాటో వేసి కర్రీ కాకుండా ఇలా ఒకసారి పచ్చికారం వేసి చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe, like, share and comment. Thank you. మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.